రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికలు సెప్టెంబర్ ముప్పై లోపల నిర్వహించాలని హైకోర్టు రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆదేశించింది. ఇంతకంటే ముందు రిజర్వేషన్లు ఖరారు చేయాలని కూడా స్పష్టం చేసింది. రాష్ట్రంలో కులగణన తరువాత బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల అమలు హామీని నెరవేర్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలు ఇప్పటి వరకు సఫలం కాలేదు. రిజర్వేషన్ల సీలింగ్ ఎత్తివేసి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేసేందుకు వీలుగా అసెంబ్లీలో ఏకగ్రీవంగా తీర్మానం చేసి కేంద్రానికి రాష్ట్ర ప్రభుత్వం పంపింది. నాలుగు నెలలు దాటినా ఎలాంటి పురోగతి లేదు. కేంద్రంపై ఒత్తిడి పెంచేందుకు Congress party ఏకంగా ఢిల్లీలోనే ఆందోళనలు చేసింది. అయినా కూడా రాష్ట్ర ప్రభుత్వం పంపిన రిజర్వేషన్ల పెంపునకు బిల్లు చేసి పంపిన ప్రతిపాదనలకు మోక్షం లభించలేదు. దీంతో ఆర్డినెన్స్ ద్వారా అయినా నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్లు అమలు చేయాలన్న సంకల్పంతో రాష్ట్ర ప్రభుత్వం గవర్నర్కు పంపిన ప్రతిపాదనలు కూడా రాష్ట్రపతి వద్దకు చేరాయి. నెల రోజులు దాటినా ఎలాంటి పురోగతి లేదు. ఈ పరిస్థితుల్లో న్యాయస్థానం నిర్దేశించిన విధంగా వచ్చే నెల ముప్పై లోపల స్థానిక సంస్థల ఎన్నికల ప్రక్రియ పూర్తి చేసేందుకు చర్యలు తీసుకోవాల్సి ఉంది. బీసీలకు రిజర్వేషన్లు అమలు అధికారికంగా చేసే వెసులుబాటు లేకపోవడంతో ఏ విధంగా స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్లాలన్న దానిపై చర్చించేందుకు ఇవాళ గాంధీభవన్లో రాజకీయ వ్యవహారాల కమిటీ, పీసీసీ సలహా కమిటీ సమావేశం రెండూ కలిసి భేటీ అవుతాయి. రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్ అధ్యక్షతన జరిగే ఈ సమావేశంలో పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, సీఎం రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కలతో పాటు సీనియర్ నాయకులు, ఆ రెండు కమిటీల్లోని సభ్యులు సమావేశంలో పాల్గొంటారు. నాయకుల అభిప్రాయాల్ని తీసుకున్న తర్వాత ముందుకు వెళ్లాలని Congress party భావిస్తోంది. పార్టీ పరంగా రిజర్వేషన్లు అమలు చేసి స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్లాలా, లేకుంటే అధికారికంగా వచ్చే వరకు వేచి చూడాలా అనే అంశం ఈ సమావేశంలో తేలనుందని పార్టీ వర్గాలు చెబుతున్నాయి. ఇవి కాకుండా జూబ్లీహిల్స్ అసెంబ్లీ ఉప ఎన్నికల్లో అనుసరించాల్సిన వ్యూహాలపై చర్చించనున్నట్లు పీసీసీ వర్గాలు తెలిపాయి. ఏఐసీసీ పిలుపు మేరకు ఓట్ చోరీ, గద్దీ ఛోడ్ ఉద్యమాన్ని రాష్ట్రంలో విస్తృతంగా చేపట్టే అంశంపై చర్చిస్తారని పార్టీ వర్గాలు వెల్లడించాయి. ప్రజాపాలనలో కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలో చేపడుతున్న అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాల్ని ప్రజల్లోకి తీసుకెళ్లే అంశంపై చర్చిస్తారు. రాష్ట్రంలో పార్టీ సంస్థాగత నిర్మాణం, గ్రామ, మండల, జిల్లా కమిటీల నిర్మాణం, రాష్ట్ర స్థాయిలో పెండింగ్లో ఉన్న కమిటీల నిర్మాణం తదితర అంశాలపై చర్చ జరిగే అవకాశం ఉన్నట్లు పార్టీ వర్గాలు వెల్లడిస్తున్నాయి. అదేవిధంగా గత కొన్ని రోజులుగా రాష్ట్రంలో యూరియా కొరతపై బీఆర్ఎస్, బీజేపీ చేస్తున్న రాజకీయాలపై కూడా చర్చ జరిగే అవకాశం ఉన్నట్లు పార్టీ వర్గాలు చెబుతున్నాయి. వీటితో పాటు రాష్ట్ర అధ్యక్షుడి అనుమతితో ఇతర అంశాలపై కూడా చర్చ జరిగే అవకాశం ఉన్నట్లు పీసీసీ వర్గాలు పేర్కొంటున్నాయి.